సింహరాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో రెండో రౌండు, మూడో రౌండు ఈ రకంగా మనం చేయటమే తప్పించి అన్నిట్లో క్వాలిఫై అవుతున్నాము, మనకు వచ్చేసిందని మనం అనుకోవటము, కానీ ఆఖరి నిమిషంలో మాత్రం మనల్ని కాదని వేరే వాళ్ళకి ఇస్తున్న పరిస్థితుల నుంచి మంచి మార్పులు ఏర్పడతాయి. అంతకుముందు ఎప్పుడో ఇచ్చిన ఇంటర్వ్యూ వాళ్లే, ఆ కంపెనీ వాళ్లే ఫోన్ చేసి మరి మిమ్మల్ని ఎంపిక చేసినటువంటి శుభవార్తలను వినగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల, నూతన ఒపీనియన్స్ పట్ల ఓపెన్ మైండ్తో, బ్రాడ్ మైండ్తో ఆలోచించలేక ఇబ్బంది పడి సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. కాస్తంత ఏ విషయాన్నైనా నెమ్మదిగా ఆలోచించి నలుగురు సలహాలు సూచనలు తీసుకొని ఆ తర్వాత మాత్రమే మీ నిర్ణయాలను తెలియపరచండి. ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. చిన్నపాటి వ్యవసాయ భూమిని అమ్మివేసి రుణాలని తీర్చాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. మధ్యవర్తుల చేతిలో కీలుబొమ్మగా మారిపోతున్నాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు, అక్కడ విషయ వ్యవహారాలు ఉండవచ్చు. సింహరాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవాళ్ళు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఆరోగ్యరీత్యా, కుటుంబరీత్యా, వ్యాపారం, ఉద్యోగం అన్నిట్లోనూ విజయాన్ని అందుకోగలుగుతారు. పురోగతి సంప్రాప్తిస్తుంది. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసొస్తాయి. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవారికి ఇబ్బందికరమైన వాతావరణం, సమస్యలు ఎదురవుతున్న వారు ఇంకొక కంపెనీకి మారాలని చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని శుభవార్తలను వినగలుగుతారు. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయాలలో అవగాహన కోసం చేసే ప్రయత్నాలు, కేటాయించే టైము మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ పురోగతికి కారణమవుతుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొంతమంది ద్వారా మనం ప్రత్యేకంగా ఇబ్బంది పడతాము.
చికాకు పడతాము, మనం వెళ్ళొద్దులే అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కానీ పరిస్థితులు ఇందుకు విరుద్ధంగా ఉంటాయి. కొన్ని అనివార్య కారణాల చేత మీరు కూడా ప్రయాణం అవ్వవలసి ఉంటుంది. ఈ రకమైనటువంటి ఇబ్బందులు తారసపడవచ్చు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పదవి కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. నవగ్రహాల దగ్గర నవగ్రహ ఒత్తులతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.